మీరు టెస్ట్ చేయించుకున్నప్పుడు ఏమవుతుంది? శరీరంలో తగినంత రక్తం ఉంది అని రిపోర్ట్స్లో వస్తాయి. కానీ లివర్కి వెళ్ళే బ్లడ్ వెళ్ళాల్సినంత వెళ్ళలేదు, దాంట్లో ఆ ప్రసరణలో ఏవో లోపాలు ఉన్నాయి లివర్కి వెళ్ళేటప్పుడు. ఆ లోపాల వల్ల, ఆ వెజల్స్లోనే ఎక్కడో లోపాల వలన లివర్కి వెళ్ళాల్సిన బ్లడ్ తగినంతగా ఇన్ని లీటర్లు వెళ్ళాలి అని అంటే ఇన్ని లీటర్లు వెళ్ళలేదనుకోండి, అప్పుడు మీకు నిద్ర రాదు. ఇది గ్రహించటం చాలా కష్టంగా ఉంటుంది. B12 అనే విటమిన్ లోపం ఏర్పడింది అనుకోండి, అప్పుడు మీకు నిద్ర రాదు, పిచ్చి పట్టేస్తూ ఉంటుంది. మాకు నెగిటివ్ ఎనర్జీస్ పట్టేసాయండి అనద్దు, బ్లడ్లో లోపాలే ఉన్నాయి ఏర్పడ్డాయి, ఏం పట్టలే మీకు నెగిటివ్ ఎనర్జీస్. బ్లడ్లో ఏదో విటమిన్ లోపం వచ్చి ఉంటుంది, డి విటమిన్ B12 vitamin అనేది లోపం వచ్చిందనుకోండి, మీకు నిద్ర పట్టదు, పిచ్చి పిచ్చి కలలు వచ్చేస్తాయి. లేదంటే నిద్ర పట్టిన, లేదా పిచ్చి పిచ్చి కలలు రావటానికి ఇంకొక కారణం కూడా ఉంటుంది, పెద్ద ప్రేగు క్లీన్గా లేకపోతే పిచ్చి కలలు వచ్చేస్తాయి. అవి పట్టుకొని నాకు బాగా నెగిటివ్ ఎనర్జీస్ ఫామ్ అయిపోయాయండి, మా ఇంట్లో ఏదో నెగిటివ్ ఎనర్జీ తయారైందండి, నాకు అన్ని పిచ్చి కలలే వస్తున్నాయండి. ఏం పడలే, నీ పేగు పాడైంది, ఇల్లు పాడు కాలేదు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీస్ ఏం వచ్చి చేరలేదు, నీ మీద ఏం పడి వాటికేం పనిలేదా అని. అదే స్పృహ అంటే అది ఏంటి అనేది తేల్చుకోవటానికి నువ్వు ప్రయత్నం చేయి, నిదానంగా అర్థం చేసుకో. ఆ పెద్ద ప్రేగు శుభ్రంగా లేకపోతే నీకు నిరంతరము పిచ్చి కలలు వచ్చి సరిగ్గా నిద్ర ఉండదు. ఇంకొకటి ఇక మానసికమైన ఒత్తిడి, వీటి వల్ల సరిగ్గా నిద్ర ఉండదు. ఆ నిద్ర రాను రాను వయసు మళ్ళే కొద్దీ తగ్గుతుంది ఈ కారణాల వల్ల. ఇప్పుడు మనము ఇక వీటిల్ని క్లియర్ చేసుకోకపోగా మేము ధ్యానం చేస్తాం కాబట్టి కొద్దిగా నిద్రపోయినా మాకు సరిపోతుందండి అని భ్రమపడద్దు. మంచిగా నిద్రపోండి. నిద్ర రాకపోవటానికి కారణాలు ఏంటో చూడండి. ఈ కారణాలన్నిటి వల్ల నిద్ర పట్టడం లేదనుకోండి, వీటిల్ని సరి చేసుకోండి. మీరు నిజంగా ధ్యానం వల్లనో సాధనల వల్లనో మీకు నిద్ర సరిపోతుంది కొద్దిగా పోయినా అని అంటే మీరు చాలా విశ్రాంతిగా ఉంటారు ఎప్పుడు. ఆ విశ్రాంత స్థితిలో మీరు ఉండి అలా అనిపిస్తుందంటే ఒక అర్థం. రోజంతా అవిశ్రాంతిగా, అశాంతిగా, ఆందోళనగా ఉంటూ నిద్ర రావట్లేదు, ఈ sadhana వల్లనేనేమో అని అనుకోవద్దు. మంచిగా నిద్రపోవటానికి ఇవన్నిటినీ సరి చేసుకోండి, ఏ లోపాలున్నాయో అవి సరి చేసుకోండి. అప్పుడు మీకు మంచి నిద్ర పడుతుంది అనుకోండి, చక్కగా మీరు ఎర్లీగా పడుకొని మంచి తెల్లవారుజామున లేసేలాగా, తెల్లవారుజాము కల్లా 7-8 గంటల నిద్ర తెల్లవారుజామున లేచేటట్టుగా ఎర్లీగా పడుకొని 7-8 గంటలు నిద్ర వచ్చేలా చూసుకోండి. కనీసం 6 గంటలు మంచి నిద్ర, 6 గంటలు. మీకు శరీరంలో ఉండే అనారోగ్యాలని బాగు చేసుకునే హార్మోన్స్ విడుదల కావటానికి 5 గంటలు డీప్ sleep పోయిన తర్వాత హార్మోన్స్ విడుదలవుతాయి. అప్పుడు 5 గంటలు డీప్, దీర్ఘంగా చక్కటి నిద్రపోయిన తర్వాత గ్రోత్ హార్మోన్స్ అనేవి విడుదలవుతాయి. ఆ గ్రోత్ హార్మోన్స్ శరీరంలో ఉండే అనారోగ్యాలని హీల్ చేయడానికి అప్పుడు పనిచేస్తాయి. మీరు 5 గంటలు డీప్ sleep ఎప్పుడు పోతున్నారు అసలు? మీరు 6 గంటలు నిద్రపోతూ ఇప్పుడు వివిధ వ్యవహారాల వలన ఆ 6 గంటల్లో 5 గంటలు డీప్ sleep వెళ్తున్నారా? ఆ 5 గంటలు డీప్ sleep వెళ్ళిన తర్వాత హార్మోన్స్, గ్రోత్ హార్మోన్ రిలీజ్ కావటం మొదలవుతుంది. ఆ చివరి ఆ గంటలో ఏదో ఒక సమయంలో. కాబట్టి ఒక 7 గంటలు 8 గంటలు నిద్ర తప్పు కాదు. ఎక్కువ ఈ 7-8 గంటలు నిద్రపోయేవాడిని ఎక్కువ నిద్రపోతున్నవాడు అని అనుకోవద్దు. ఈ 7-8 గంటలు నిద్రపోతే వీడు సరైన ధ్యానే కాదు, వీడికి అసలు ఇంత నిద్రపోతున్నాడు, వీడు ఎక్కడ ధ్యానం అవుతాడు అని అపోహలు పట్టుకోవద్దు. ఆ చక్కటి నిద్రని 7-8 గంటలు నిద్రపోయేలా చూసుకోండి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, దీంట్లో మెలికుంది.
మీరేదో
మీరు రాత్రి 10ంటికి అన్నం తిని బిర్రుగా పడుకుంటే అది నిద్ర కాదు అసలు.
మత్తు వల్ల, మగత వల్ల పడుకునే నిద్ర నిద్రే కాదు అసలు, అది బద్ధకం, అది అంతే. మీరు భోజనం చేసి ఆ భోజనము సాయంకాలమో రాత్రితో సాయంకాల భోజనాన్ని చేసిన తర్వాత 3-4 గంటలు గడవాలి మీరు నిద్రపోయేలోపు. అప్పుడు మీరు తిన్నది అరిగిన తర్వాత పోయే నిద్ర నిద్ర. అప్పుడు ఆ 8 గంటల్లో 5 గంటలు గడిచాక హార్మోన్ రిలీజ్ అవుతుంది, గ్రోత్ హార్మోన్. కాబట్టి 10ంటికి భోంచేసి పడుకుని నేను బ్రహ్మాండంగా నిద్రపోతున్నా అంటే నీ ఒళ్ళు మదం పట్టిపోతుంది. దానివల్ల నీలో రోగ నిరోధక శక్తి తగ్గుతుంది. కాబట్టి వీటన్నిటినీ చక్కబెట్టుకొని దీనికి తగ్గ సమయాలని మనం నిర్ణయించుకొని బ్రతకటమే స్పృహగా బ్రతకటము అంటే, శరీరం విషయంలో స్పృహగా ఉండటము అని అంటారు. ఇవన్నీ చక్కబెట్టుకోకుండా మనం భ్రమలో బాగున్నామని అనుకుంటే బాగలేము, భ్రమపడుతున్నాం బాగున్నాము అని. కాబట్టి వీటిని చక్కబెట్టుకోండి. మనం ఇవి చక్కబెట్టుకుంటేనే మనం ఆధ్యాత్మికంగా ఉన్నాము అని అర్థం. కాబట్టి ఎర్లీగా తినేసేయండి, 6 గంటలకో 7 గంటలకో తినేసి మీరు 10ంటప్పుడు నిద్రపోండి. ఆ నిద్రపోయిన తర్వాత 10ంటికి నిద్రపోతే మీరు ఉదయం 5ంటికి నిద్ర లేచి మీ పనుల్ని స్టార్ట్ చేసుకోండి. 7 గంటలు నిద్ర పడుతుంది. మీరు భోజనం చేసి 3 గంటలు 4 గంటలకి పడుకున్నారు, అవి అరిగిపోయిన తర్వాత పడుకున్నారు. ఈ 3 గంటల్లో 4 గంటల్లో అరగాలంటే ఎట్లాంటి ఆహారం తినాలి తెలుసుగా? నూడిల్స్ తినాలి, మంచూరియా తినాలి. అప్పుడు 3 గంటల్లో అరుగుతుంది కదా. అట్లాంటివి కాకుండా 3 గంటల్లో అరిగేవి తినాలి. ఒకేసారి కాకపోయినా నిదానంగా సెట్ చేసుకోండి, క్రమక్రమంగా సెట్ చేసుకోండి. 50 ఏళ్ళకు వచ్చారు అంటే ఖచ్చితంగా ఇమీడియట్గా సెట్ చేసుకోండి. ఏదైనా ఉంటే 50 ఏళ్ళ వరకు కాస్త ఎగ్జామ్షన్స్ ఉంటాయి, ఒకరోజు అటో ఇటో ఇటో అటో అవుతూ ఉంటుంది, తట్టుకోగలుగుతుంది కూడా శరీరం, అంత ప్రమాదంలోకి వెళ్ళదు. ఒక 50 ఏళ్ళు వచ్చాయా సెట్ చేసేసుకోండి, ఇమ్మీడియట్గా సెట్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఇంకో 20 ఏళ్ళు ఎక్కేసుకోవాలి మనం. జీవితంలో స్పృహగా సరి చేసుకున్నాం అనుకోండి, ఎవరు చేస్తున్నారో చేయట్లేదు కదా, మీరు చెయ్యండి. మీ పక్కన వాళ్ళకి వెళ్ళి ఈయన గారు చేయట్లేదు కదా మనకేం పట్టింది, అక్క నువ్వు చేస్తున్నావు నేను చేయట్లే, సర్లే నేను కూడా చేయను అని కాదు. ఎవరికి వాళ్ళు చేయండి. చేయగలిగిన వాడికి అదృష్టం, చేయలేని వాడికి అదృష్టం లేదనుకోవాలి. కానీ ఇలాగ ఒక చక్కగా ప్లానింగ్ చేసుకొని జీవితాన్ని సరి చేసుకుని, ఎందుకంటే ఇన్ని చేసి ఇట్లనే బ్రతకాలని ఏమనుందా అని అంటే ఎవరిష్టం వాళ్ళది, మనం చేసేది ఏముంది. ఇట్లా చేసుకుంటేనేమో హాయిగా బ్రతుకుతాం. సింపుల్ ఎగ్జాంపుల్, మీరు కడుపు బాగా పాడేలాంటి అరుగుదల లేని ఆహారం ఏదో తిన్నారనుకోండి, తినేటప్పుడు కమ్మగా ఉంది, తిన్నాక 3 రోజులు విపరీతంగా కడుపు నానా రకాల హింస పెడుతుంది, ఏం సుఖం చెప్పండి. తాగాడు బిర్రుగా, తాగినప్పుడు బాగుంది, హాయిగా ఉంది, అది తలకెక్కి 2 రోజులు అవస్థ పెట్టింది అనుకోండి, ఏం సుఖం చెప్పండి. కాబట్టి ఇవన్నీ ఎందుకు చేయాలంటే నిరంతరం సుఖంగా శరీరము మనసు సుఖంగా ఉండటానికి ఇవన్నీ చేయాలి, నీకోసమే. టెంపరరీ సుఖం వల్ల తర్వాత చాలా కాలము శరీరం అవస్థ పడుతుంది. నిరంతర సుఖం వైపు వెళ్ళాలి, శరీరము మనసు నిరంతర సుఖం వైపు వెళ్ళాలి. ఏం తింటే ఏమవుతుంది, ఎలా తింటే ఏమవుతుంది, ఏం ఆలోచిస్తుంటే ఏమవుతుంది, ఎలాంటి ఆలోచిస్తుంటే ఏమవుతుంది, మీరు గమనించుకోండి. ఇకనైనా అదే ఆధ్యాత్మికత. ఇవేవి సరిగా లేకుండా ఎన్ని గంటలు మీరు సాధనలు చేసినా ఉపయోగం లేదు, స్పృహతో లేకుండా. ఇలా ఉంటూ కొంచెం చేయండి, చిన్న ఒక్కసారి మంత్రం ఇలా చెప్తే పండుతుంది. అది సారవంతంగా ఉన్నారు కదా, అందుకని ఒక మంత్రం చెప్తే పండుతుంది. చిన్న sadhana మీకు గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఈలోపు వింటూ ఉంటారు, చేస్తూ ఉంటారు, ఏదో గడిచిపోతూ ఉంటుంది, కాలక్షేపం అయిపోతూ ఉంటుంది, కానీ ఉపయోగం లేదు. సరేనా?
సరే.